శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పిలుపిచ్చారు. భారత పరిశ్రమల సమాఖ్య ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన 3 రోజుల అగ్రిటెక్ ప్రదర్శనను మంత్రి ప్రారంభించారు. వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన పలు ఉత్పత్తుల స్టాళ్లను సందర్శించారు.
సంప్రదాయ వ్యవసాయమే, మా తాత తండ్రులు చేసిన వ్యవసాయాన్నే మేము ఫాలో అవుతున్నాం.
పెద్దలు, రాష్ట్ర రైతులు ఉన్నారు కాబట్టి కొన్ని విషయాలు.
గ్రామీణ ప్రాంతంలో రైతుకి ఇంకా ట్రెడిషనల్
ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఆధునిక విధానాల ద్వారా సాగుకు ప్రయత్నించాలని, మేలైన దిగుబడి సాధించాలని రైతులకు సూచించారు. ఇప్పటికే అనేక ఆధునిక సౌకర్యాలు, పద్ధతులు అందుబాటులోకి వచ్చాయన్నారు. యువత కూడా వ్యవసాయ రంగం పట్ల మక్కువ పెంచుకోవాలన్నారు.
పెట్టుబడి లేదు. ఈరోజు గబుక్కున హైదరాబాద్ రావాలా చూడాలని మనసులో ఉన్నా కూడా రాలేని పరిస్థితి ఉంది రైతుకి. కాబట్టి దయచేసి ఇండస్ట్రీస్ కానీ లేకపోతే అధికారులు కానీ సిఐఐ సహకారంతో మీరు గ్రామాలకు వెళ్ళాలనేది నా కోరిక. శాస్త్ర విజ్ఞానం పోవాలి, న్యూ టెక్నాలజీ పోవాలి. ప్రపంచంలో ఏం జరుగుతుందో, ప్రపంచంలో ఏది బెస్ట్ మోడల్ అయితే అది తెలంగాణలో ఉండాలనేది నా కోరిక.
ఎవరైతే రైతులు ఉన్నారో, యువకులు ఉన్నారో, అన్ఎంప్లాయిడ్ యూత్ కానీ, వారి హార్టికల్చరు, అలైడ్
భారత పరిశ్రమ సమాఖ్య తెలంగాణ చైర్మన్ శేఖర్ రెడ్డి మాట్లాడుతూ వ్యవసాయ రంగంలో ఎదురయ్యే సవాళ్లతో సహా పలు అంశాలపై రైతులకు నిపుణులతో అవగాహన కల్పిస్తున్నట్టు చెప్పారు. ఇందుకోసం ప్రత్యేకంగా వర్క్షాపులు నిర్వహిస్తామన్నారు.
టెక్నాలజీస్ కానీ ఇక్కడ డిస్ప్లే చేసినారు. అపార్ట్ ఫ్రమ్ రెగ్యులర్ మీ ట్రాక్టర్స్, ఇంప్లిమెంట్స్, సీడ్స్, ఫర్టిలైజర్స్ కాకుండా రకరకాల టెక్నాలజీ ఉన్నాయి. ఇప్పుడు మన గవర్నమెంట్ యొక్క పార్ట్నర్షిప్ తోటి, వారి యొక్క హెల్ప్ తోటి, యూనివర్సిటీ యొక్క అధికారులు, డిపార్ట్మెంట్స్, మీరు పోల్ట్రీ అనండి, వెటర్నరీ అనండి, హార్టికల్చర్ అనండి, అగ్రికల్చర్ అనండి, ఫుడ్ ప్రాసెసింగ్ అనండి, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఆయిల్ పామ్ గురించి పెద్ద ఎత్తున ఇక్కడ పెట్టారు. తర్వాత అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళ బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నీ కూడా ఏదైతే వినూత్నమైన పద్ధతులు ఉన్నాయో అవన్నీ కూడా ఎగ్జిబిట్ చేయడం జరిగింది. డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా.
యువతని వ్యవసాయం వైపు ఎలా ఆకర్షించాలి అనేటువంటి ఉద్దేశంతో భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ తెలంగాణ శాఖ వారు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మరియు వ్యవసాయ విశ్వవిద్యాలయంతో కలిపి ఈనాడు ఈ ప్రదర్శనని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ప్రదర్శన యొక్క ముఖ్య ఉద్దేశం ఈనాడు ఉన్నటువంటి ఆధునిక వ్యవసాయలో వచ్చినటువంటి యంత్రాలు కానివ్వండి, కొత్త కొత్త రకమైనటువంటి నానో టెక్నాలజీ వంటి ప్రొడక్టులు కానివ్వండి, వీరికి రైతులకు అర్థమయ్యే రీతిలుగా రైతులకు క్షేత్రస్థాయిలో తెచ్చుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయటం.